స్పెషల్ స్టేటస్ అంటే ప్రత్యేక హోదా. ఎప్పటి నుండో ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో వినిపిస్తున్నటువంటి మాట ప్రత్యేక హోదా. 2014 నుండి ప్రెజెంట్ అంటే ప్రస్తుతం 2024 వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మన రాష్ట్రానికి ఈ ప్రత్యేక హోదాని ఎవరు ఎప్పుడు తీసుకొస్తారో అని ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే అసలు ఈ స్పెషల్ స్టేటస్ అంటే ఏంటి, అసలు ఎందుకని ప్రతి ఒక్కరూ మాకు ప్రత్యేక హోదా కావాలి కావాలి అని ఇంతలా పట్టుబడుతున్నారు, అసలు మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది వస్తుందా రాదా అనే మీ యొక్క ప్రశ్నలకి జవాబు ఈ వీడియోలో దొరుకుతుంది. ముందు అసలు ఈ ప్రత్యేక హోదా అంటే ఏంటి, దీనివల్ల మన రాష్ట్రానికి కలిగే లాభం ఏంటి అనేది మాట్లాడుకుందాం. ఏదైనా ఒక రాష్ట్రానికి ప్రత్యేక హోదాని కేటాయిస్తే మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలకి చాలా లాభాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి కొన్ని నిధుల్ని ఇస్తుంది. అయితే అందులో సుమారుగా 40% వరకు నిధులను రాష్ట్రాలు తిరిగి కేంద్ర ప్రభుత్వానికి చెల్లించాలి. అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇచ్చే 100 కోట్లలో 60 కోట్లు వాడుకోవడానికి ఇస్తే మిగిలినటువంటి 40 కోట్ల రూపాయలు అప్పుగా ఇస్తుంది అని అర్థం. అయితే ఈ ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలకు మాత్రం ఇచ్చినటువంటి 100 కోట్లలో 90 కోట్ల వరకు ఖర్చు చేసుకోవచ్చు. అలానే కేవలం 10 కోట్లు మాత్రమే తిరిగి మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి చెల్లించాలి. సో అర్థమైంది కదా, కేంద్రం ఇతర రాష్ట్రాలకు ఇచ్చినటువంటి 100%లో 40% నిధులు అప్పుగా ఇస్తుంది. అంటే వీళ్ళు ఆ 40% నిధులను తిరిగి చెల్లించాలి. కానీ ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలకు ఇచ్చినటువంటి నిధులలో కేవలం 10% మాత్రమే తిరిగి చెల్లించాలి. మిగిలిన 90% చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. అండ్ దీంతో పాటుగా ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలలో ఉండే ప్రజలు అధిక పన్నులు చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ ఈ రాష్ట్రాలకి కొన్ని స్పెషల్ స్కాలర్షిప్స్ కూడా ఉంటాయి. సో దీన్ని బట్టి ఏమర్థమైందంటే ప్రత్యేక హోదా కేటాయించినటువంటి రాష్ట్రాలలో ప్రజలకు తక్కువగా ట్యాక్సెస్ ఉంటాయి. సో ఎప్పుడైతే ఒక స్టేట్లో ట్యాక్సెస్ అనేవి తక్కువగా ఉంటాయో ఆ ప్రాంతాల్లో బాగా డెవలప్ అవుతాయి. ఎందుకంటే ఇలా ట్యాక్స్ని తగ్గించడం వల్ల ఎక్కువగా ఇన్వెస్టర్స్లు పెట్టుబడులు పెట్టడానికి లైన్లు కడతారు. అండ్ దీంతో పాటుగా ఆ ప్రాంతాలలో ఉండే వస్తువుల యొక్క ధరలు కూడా తగ్గుతాయి. ఇదంతా జరగాలంటే ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి. కేవలం ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలకి మాత్రమే మిగిలిన సాధారణ రాష్ట్రాలతో పోల్చుకుంటే ట్యాక్సులు తక్కువగా ఉంటాయి. అలానే ట్యాక్సులు తక్కువగా ఉండడం వల్ల వస్తువులు అనేవి మనకి తక్కువ ధరకి లభిస్తాయి. సో ఇప్పుడు మనం అసలు ఎలాంటి రాష్ట్రాలకి ఈ ప్రత్యేక హోదాని ఇస్తారు అనే విషయానికి వస్తే, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న రాష్ట్రాలు, జనాభా తక్కువగా ఉండి గిరిజనులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు, సరైన మౌలిక సదుపాయాలు లేని రాష్ట్రాలు అండ్ ఎక్కువగా పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి రాష్ట్రాలకు ఈ ప్రత్యేక హోదాని ఇస్తారు. అయితే మన ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి సమస్యలు ఏం లేవు కదా, మరి మనకి ప్రత్యేక హోదా రాదా అని చాలామంది అనుకుంటున్నారు. కానీ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 అండ్ 4 ప్రకారం ఏదైనా రాష్ట్రం విభజన సమయంలో ఏర్పడినటువంటి కొన్ని ప్రత్యేక సమస్యలకి పరిష్కారంగా ఈ ప్రత్యేక హోదాని ఇవ్వవచ్చు. అంటే మన ఆంధ్రప్రదేశ్ కూడా గతంలో హైదరాబాద్ నుండి సెపరేట్ అయినప్పుడు చాలా ఎకనామిక్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసింది. సో మన ఆంధ్రప్రదేశ్కి కూడా ప్రత్యేక హోదాని పొందే అర్హత ఉంది. ఇదంతా పక్కన పెడితే అసలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వమని ఎందుకని అంతలా పట్టుబడుతున్నారు? దీని వెనుక ఏమైనా చరిత్ర ఉందా అంటే ఉంది. 2014లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుండి విడిపోయినప్పుడు ఆంధ్ర అండ్ తెలంగాణ ఉమ్మడి క్యాపిటల్గా ఉన్న హైదరాబాద్ని అప్పటి సెంట్రల్ గవర్నమెంట్ తెలంగాణకి ఇచ్చేసింది. దీంతో ఆర్థికపరమైనటువంటి లాభాలను తెచ్చే హైదరాబాద్ని కోల్పోవడం వల్ల ఈ నష్టాన్ని పూడ్చడానికి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తరువాత జరిగే ఎలక్షన్స్లో మేము అధికారంలోకి రాగానే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాని ప్రకటిస్తాం అని మాట ఇచ్చింది. కానీ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో బీజేపీ అధికారంలోకి వచ్చింది. దీంతో మన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాని పొందలేకపోయింది. కానీ ఎట్ ప్రెజెంట్ అంటే 2024లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంలో తెలుగుదేశం పార్టీ పాత్ర చాలా ఉంది. సో ఇప్పుడు ప్రెజెంట్ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అయినా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాని ఇస్తుందా లేదా అనేది వెయిట్ చేసి చూడాలి. అండ్ మనతో పాటుగా బీహార్ కూడా ప్రత్యేక హోదాని పొందాలి అని ఎన్నో ఏళ్ళుగా కలలు కంటుంది. సో ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ మన ఆంధ్రప్రదేశ్ అండ్ బీహార్ రెండు రాష్ట్రాలకి ప్రత్యేక హోదాని ఇస్తుందా లేదంటే ఇద్దరికి ఇవ్వకుండా సైలెంట్గా ఉంటుందా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇదే గాయస్ ఈరోజు ఈ వీడియో. సో ఈ వీడియో మీ అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉంటే మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. So thank you guys, thanks for watching.